హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. మేమైతే ఈరోజు వచ్చేసినాం కీసరగుట్టకు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పమ్మా మళ్ళీ.
ఈరోజు లాస్ట్ సోమవారం కాబట్టి మేమైతే కీసరగుట్టకు వచ్చేసినాం. వచ్చేటప్పుడు బస్సులోనే వచ్చినాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది.
ఏ గుట్టకి?
చియా.
ఇవన్నీ గోరింటాకు చెట్లు. కీసరగుట్టకు వచ్చిన వాళ్ళు ఈ గోరింటాకు చెట్లు పీక్కొని పోవాలి. కాలుతలేవా చొక్కు? కాలుతున్నాయా? ఏ చొక్కు వెళ్ళిపో.
దుట్ట.
ఇందాక వీడికి వచ్చిందో తెలిసింది అన్న కదా, ఇంతమంది లైన్ ఉంది. ఎంత పెద్ద లైన్ అంటే అంత పెద్ద లైన్ ఉంది. ఇదంతా దర్శనం లైనే అనమాట. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. మేము ఎర్రటి ఎండలు వచ్చినాం అనమాట. ఈరోజు లాస్ట్ కార్తీక సోమవారం కాబట్టి ఇంత పెద్ద లైన్ ఉంది. చాలా మంది అంటే చాలా, మాకే 2 గంటలు పట్టింది దర్శనం కనుక శివయ్యది. ఈ లైన్ అయితే అసలుకే కదులుతలేదు అనమాట. మధ్యలో మధ్యలో వాటర్ ప్యాకెట్లు కూడా పెట్టినారు. మా చొక్కగాడు నేను మాట్లాడుకుంటా లైన్ ముందుకు కదులుతుంది అనమాట. కాకపోతే వాడు ఆ కడ్డీ ఎక్కి నించుంటాడంట, దాంతో టైం పాస్ లెక్కలు చేస్తూ ఉన్నాడు. మా దర్శనం అయితే 2 గంటల తర్వాత అయిపోయింది అనమాట. బయటికి అయితే వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత లడ్డూలు పులిహోర తీసుకుందామని అనుకున్నాం. కాకపోతే ఇక్కడ శివయ్య దర్శనం కానీ ఎంత టైం పట్టిందో ఆ లడ్డూల కాడ కూడా అంత పెద్ద లైన్ ఉందన్నమాట. అంత సాహసం ఈ ఎర్రటెండలో చేయలేం. చూసినారు ఎంత పెద్ద లైన్ ఉందో. అందుకని చప్పురాకు వచ్చేసినాం. ఎందుకంటే మేము ఇంకా దీపాలు కూడా వెలిగియాలి. ఫస్ట్ శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత 365 ఒత్తులు వెలిగిద్దామని ఆగినాం అనమాట.
అంటే మీరే వెళ్ళండి. నేను వీడియో తీస్తున్నా, ఫోటో. సరే, ఫోటో కూడా దింపుతా పో.
ఎట్లా ఇచ్చినా చెప్పు, బనానా ఇంకా మూడు ఉన్నాయి, ఇద్దామంటే ఎట్లా కొట్లాడుతున్నారు.
ఆ చొక్కపట్టు ఉన్నాడు కదా.
వచ్చేటప్పుడు బస్సులోనే వచ్చినాం కానీ వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. అదేందో ఇంకో వీడియోలో పెడతా, చూసేయండి మీరు. ఈ వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లాస్ట్ సోమవారం ఎట్లా చేసుకున్నారో చెప్పండి. బాయ్ మళ్ళీ మీరు అందరికీ.